Welcome to the Crime Counter News India channel. ప్రకృతి ధర్మం పరిశుభ్రతతో ఆరోగ్యం. Sikha Samson. CCNI news channel reporter Rahmatullah. సృష్టికి మూలమైన ఋతుక్రమంపై విస్తృత చర్చ, అవగాహన అవసరమని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా సాంసన్ పేర్కొన్నారు. మంగళవారం ఋతుక్రమ ఆరోగ్యం పరిశుభ్రత దినోత్సవం పురస్కరించుకొని ఆయన పల్నాడు జిల్లా క్రోసూరు మండలం ఎర్రబాలెం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో కిశోర బాలికలకు, మహిళలకు జరిగిన అవగాహన సదస్సులో నిర్వహించారు. యువతులతో పాటు మహిళలలో ఋతుక్రమంపై అవగాహన పెంపొందించడం కోసం ఏటా మే 28న యూనిసెఫ్ ఆధ్వర్యంలో బహిష్టు పరిశుభ్రత దినోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఋతుక్రమం అనేది సృష్టి కార్యమని, దాన్ని సామాజిక బాధ్యతగా భావించి పరిశుభ్రతపై మహిళలు, యువతలు అందరిలోని అవగాహన పెంపొందించినప్పుడే ఆరోగ్యకర సమాజాన్ని నిర్మించగలమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో community health officer UV Rajani, ఆరోగ్య కార్యకర్త డి స్వప్నారాణి, ఆశా కార్యకర్తలు పార్వతి, సుస్మిత, అంగన్వాడీ టీచర్ మల్లిక, కిషోర్ బాలికలు, మహిళలు పాల్గొన్నారు.
నిర్వహణ గురించి నిశ్శబ్దాన్ని విచ్ఛిన్నం చేయటానికి రూపొందించబడిన దినం. ఋతుస్రావము లేక పీరియడ్ అనున్నది ఇది ఒక సాధారణ జీవన ప్రక్రియ. పీరియడ్స్ సమయంలో రక్తాన్ని పీల్చుకోవటానికి మెరుగైన నాణ్యమైన ప్యాడ్లను ఉపయోగించండి. పీరియడ్స్ సమయంలో శానిటరీ ప్యాడ్స్ మార్చినప్పుడల్లా మీ చేతులను శుభ్రం చేసుకోండి. దీంతో ఇన్ఫెక్షన్ను నివారించుకోవచ్చు.